Hey guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజు అయితే మెహందీ ఫంక్షన్ అండ్ అలాగే దీపాల ఫంక్షన్ వీడియో అనమాట. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. ఫంక్షన్ ఎవరిది అంటే మా పెద్ద వదిన వాళ్ళ కూతురు అనమాట. బృంద మహతి పేరు, విని నిక్నేమ్ అనమాట. విని విని అంటాము ఎక్కువగా, మీకు వీడియోలో అదే కనపడుతుందిలేండి. అండ్ ఇక్కడ వచ్చేసి మెహందీ కలర్లో ఏదైనా శారీ ఆర్ డ్రెస్ వేయర్ చేయమన్నారు. అందుకే నేను శారీని సారీ డ్రెస్ని ప్రిఫర్ చేశాను అనమాట. అందరం వన్ బై వన్ రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. ఇక్కడ స్క్రీన్లో కనపడుతున్న పిల్ల అంటే పక్కన కూడా కనపడుతుందిలేండి, ఈ పిల్లదే ఫంక్షన్ అనమాట. బృంద మా పెద్దొదిన కూతురు. అండ్ మన బిఫోర్ వీడియోస్లో కూడా చాలామంది చూసే ఉంటారు. తన డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. Thank you అత్త అంటూ ఉంది అక్కడ.
అత్తది దేవతది.
ఇక్కడ మా నైసి అనమాట, అంటే మా చిన్నొదిన కూతురు, మా చిన్న కోడలు. సో తన్ని కూడా చూపిస్తూ ఉన్నాను. మంచిగా పనిచేస్తుందండి, కొంచెం అల్లరి ఎక్కువ అంతే తేడా. అందరు ఇక్కడ రెడీగా ఉన్నారనమాట. సో ఫొటోస్ వాళ్ళు కూడా వచ్చారు. మా అన్నయ్య వర్క్స్ కూడా వచ్చేసి ఫోటో షాపే అనమాట. I mean studio ఉందన్నమాట బనగానపల్లిలో. సో అన్నయ్యకి ఆల్రెడీ ఇదంతా చేతిలో విద్య కాబట్టి చాలా అంటే చాలా మంచిగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కవర్ చేయించారనమాట. అంటే అన్నయ్య దగ్గర వర్క్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళందరి ద్వారా తీయించారనమాట. ఏం చక్కగా ఇలా సెట్ చేసి ఇలా కూర్చోబెట్టింటే ఎంత ముద్దుగా ఉంది కదా. అంటే బిఫోర్కి ఇప్పటికి చాలా చేంజ్ అనిపించింది నాకు. వే ఆఫ్ యాక్టివిటీస్లో కానీ ఆ ఫొటోస్ కోసం తన ఓపిక కానీ అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. అండ్ ఫంక్షన్ అయితే మొదలైపోయింది, చూసేయండి.
మా ఎన్నికి జరగండి, ఎన్నికి జరగండి. ఇటు మా మా మొబైల్ అమ్మా, మా బావ అన్న వేరే డైరెక్షన్. నవ్వండి. త్రీ అంత స్పీడు స్పీడ్ కాదు, త్రీ స్లో తీసుకోండి, నిదానంగా తీసుకోండి, తీసుకోండి తీసుకోండి, క్లియర్ చేయండి. ఓకే ఓకేనా?
ఇక్కడ మెహందీ దగ్గర అసలైన కష్టం స్టార్ట్ అయింది అండి. నాకు మెహందీ వేయటం రాదు. జస్ట్ మనం ఆకుతో ఎలాగైతే చందమామ పెట్టుకుని ఇలా వేళ్ళకు పెట్టుకుంటాం, నాకు జస్ట్ అలా పెట్టడం మాత్రమే వచ్చనమాట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్స్ వచ్చేసి ఇద్దరు అనమాట, మా అత్తమ్మతో కలిపి టోటల్గా వాళ్ళు ముగ్గురు అనమాట. ఇందాక చెప్పిన సంధ్య, ఇంకో నాలక్ష్మి అనే వదిన ఉన్నారు. ఆ వదిన కలిపి ఒక అత్తమ్మ పిల్లలైతే సత్యావతి వదిన అండ్ అలాగే శైల వదిన అనేవాళ్ళు ఇంకో అత్తమ్మ పిల్లలు అనమాట. ఇక్కడ భ్రమరాంబ అక్క అండ్ అలాగే అమృత, మా వదిన వాళ్ళ వదిన గారు అండ్ పెద్దమ్మ అందరూ ఉన్నారు. వదిన వాళ్ళ ఫ్రెండ్స్, ఈ అక్క వాళ్ళ పేర్లు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, అంటే ఎవరెవరు ఏంటి అనేది తెలియదు అనమాట, అందుకే నేమ్స్ చెప్పట్లేదు. అండ్ శిరీష్ అక్క అందరూ వచ్చారనమాట. మా సాయి అండ్ పెద్దొదిన కలిసి బృందాకేస్తూ ఉన్నారు. నాకైతే రాదు కదా, ఇంకా ఎవరికైతే నేను వేసే డిజైన్ నచ్చుతుంది, I mean పెద్ద డిజైన్ ఏం కాదులేండి, నేను వేసేది ఎవరికైతే నచ్చుతుంది ఇంకా వాళ్ళని వాళ్ళకి వేస్తాను అని చెప్పేసి చెప్పాను అనమాట. సో ఇక్కడైతే మంచిగా వేయించుకుంటున్నారు అందరూ వన్ బై వన్. ఇలా అయితే నేను మా వదినకి వేసేసా, చాలా ఫాస్ట్గా వేసాను అనమాట.
తేజు అప్పుడే అయిపోయింది రెండు చేతులు. హాయ్ అంటుంది ఆ పిల్ల.
ఎందుకు ఇందాక నాలుక పెట్టినట్టు పెట్టు మళ్ళీ. సో ఇక్కడ మెహందీ అంతా అయిపోయిన తర్వాత అనమాట, అంటే ఎవరెవరైతే మెహందీ వేయించుకున్నారో వాళ్ళంతా ఇలా హ్యాండ్స్ పెట్టేసి తన ఫేస్కి చుట్టూగా అలా నిలబడి చిన్న షార్ట్ తీసుకుంటున్నారు. నేను అక్కడ ఎందుకు లేను అంటే నేను మెహందీ పెట్టుకోలేదు కాబట్టి, నాకు ఆఫీస్లో తంబు ఉంటుందన్నమాట, మా సిటీ కేబుల్ ఆఫీస్లో తంబుకి ఇబ్బంది అవుతుంది అనేసి నేనైతే పెట్టుకోలేదన్నమాట.
నువ్వు రెడీ కాకూడదు అట్లా.
ఫైనల్లీ ఇదన్నమాట మెహందీ ఫంక్షన్. మా మెహందీ ఫంక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే దీపాల ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది చూడండి, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దాని డ్రెస్ కోడ్ వచ్చేసి వైట్ కలర్ అనమాట. ఇదిగోండి దీపాల ఫంక్షన్కి అయితే ఫైనల్లీ ఇలా రెడీ అయ్యాను అనమాట. వైట్ శారీ ఇదైతే మీషోలో తీసుకున్నా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ శారీ. అండ్ చాలా సింపుల్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సో డ్రెస్ కానీ శారీ కానీ వేసుకోమన్నారు, నా దగ్గర డ్రెస్ లేదనమాట, అందుకే శారీ ప్రిఫర్ చేశాను. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి దీపాల ఫంక్షన్కి ఈ బ్యాక్ డ్రాప్ కానీ ఇదంతా చేంజ్ చేసేసారనమాట. ఇలా దీపాలు పెట్టేసి ఇవన్నీ తను వచ్చేసి పాప వైట్ డ్రెస్ వేసుకుని వచ్చేసి అంటించేసి ఇంకా వన్ బై వన్ తనతో పాటు అందరూ ఫొటోస్ దిగుతారనమాట. మొత్తం వైట్ డ్రెస్ కోడే అనమాట, అంటే పెద్దవాళ్ళు ఎక్సెప్ట్ పెద్దవాళ్ళు మిగతా వాళ్ళంతా వేసుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి ఈ ఫంక్షన్ కూడా.
బృందా ఒత్తుకో, ఊడిపోయింది ప్లాస్టర్ ఒత్తుకో.
నిదానం కొంచెం అడ్డం.
ఏ ప్లాస్టర్.
అక్కడ ఓ వైపు ఫంక్షన్ స్టార్ట్ అవ్వంగానే, అంటే కాసేపు అలా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇలా ఉప్మాకి రెడీ చేస్తున్నారనమాట. ఎయిట్ ఓ క్లాక్కి బొంబాయి రవ్వ అండ్ పప్పుల చట్నీ కాంబినేషన్తో నైట్కి ఉప్మా ప్రిఫర్ చేశారనమాట. నేను కూడా తినేస్తున్నాను. అప్పటికి నైన్ అయిందనమాట. ఇక్కడ శిరీష్ అక్క, సత్యవతి నేను కలిసి తింటూ ఉన్నాము.
ఏ ఇష్యూ పక్కవా.
అంటే అమ్మా తిరగనమ్మా, ఏం కాదు, నో ప్రాబ్లం.
వామంతేలే, సీరియస్ ఉంటా, నువ్వేం భయపడకు.
దీపాలు ఇస్తూ పట్టుకుని బృందాతో కలిసి మేము ఫొటోస్ దిగామండి. ఆ ఫొటోస్ మళ్ళీ ఎలా ఎరేజ్ అయ్యాయో నా దగ్గర అయితే లేవన్నమాట. అందుకే జస్ట్ ఫొటోస్ పెడుతున్నా. సారీ, వీడియో అయితే నా దగ్గర లేదండి. ఎలా ఎరేజ్ అయిందో అయిందనమాట. ఇది దీపాల ఫంక్షన్. ఫైనల్లీ ఇదనమాట దీపాల ఫంక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మెయిన్ ఫంక్షన్ అయితే పోస్ట్ చేస్తాను. Until then keep smiling. Bye bye.